బిస్మిల్లాహ్ వసలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం ramadan మాసం అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ramadan మాసం నిలకడ స్థైర్యాల మాసం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఫస్తకిం కమా ఉమిర్త్. నీకు ఆదేశించబడిన విధంగా నువ్వు నిలకడను కలిగి ఉండు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ఒక సహచరుడు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు ఓ కార్యం గురించి సెలవియ్యండి, దాని తర్వాత నేను ఎవరిని ఏది అడగకూడదు, ఆ కార్యం వల్ల నేను స్వర్గానికి చేరుకోవాలి అని విన్నవించుకున్నారు. అందుకు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, కుల్ ఆమంతు బిల్లాహి సుమ్మస్తఖిం, నేను అల్లాహ్ను విశ్వసించాను అని ప్రకటించు, ఆ తర్వాత ఆ మాట మీదే నిలకడ కలిగి ఉండు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సైతం మనిషి తను చేసే సత్కర్మల్లో నిలకడ కలిగి ఉండడాన్ని ఇష్టపడతాడు. తను ఏ సత్కార్యం చేపట్టినా పూర్తి ప్రావీణ్యంతో, పూర్తి పట్టుతోటి ఆ సత్కార్యాన్ని చెయ్యడాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎంతగానో ఇష్టపడతారు అని స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ramadan మాస విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అల్హమ్దులిల్లాహ్, ramadan మాసం మనల్ని ధర్మసమ్మతమైన అనేక యొక్క అవసరాలకు దూరంగా ఉంచుతుంది. అల్లాహ్ దాసుడు ధర్మసమ్మతమైన ఈ కోరికలకు దూరంగా ఉంటూ ఉంటూ ఎంత యొక్క శిక్షణ అతను పొందుతాడు అంటే, అతనిలో నిలకడ స్థైర్యాలు చోటు చేసుకోవడమే కాకుండా ధర్మం విధించిన యొక్క విధులకు కట్టుబడి జీవించేలా అతను తర్ఫీదు పొందడమే కాకుండా అధర్మ కార్యాలకు దూరంగా ఉండడం అతనికి చాలా సులభమైపోతుంది.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతన్ని ఎన్నో విధాలుగా దీవిస్తాడు. Ramadan మాసం మనకు ఇచ్చే శిక్షణను మనం పుచ్చుకొని మన యొక్క జీవిత కర్మల్లో నిలకడను, స్థైర్యాన్ని కలిగి జీవా జీవించాల్సిన ఆవశ్యకత ఉంది. జీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అల్లాహ్ హాఫీజ్.